హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న 5 రోజుల్లో ముఖ్యంగా గత వీడియోలో మనం చెప్పినట్టుగానే ఒక వాయుగుండం ఏర్పడేందుకు ప్రస్తుతం మనకి బంగాళాఖాతంలో అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనకు ఒక అల్పపీడనం అయితే కేంద్రీకృతమై ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో వచ్చే 5 రోజుల పాటు అంటే ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 2 మధ్య కోస్తాంద్ర, అదేవిధంగా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో అయితే మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యేందుకు అవకాశాలు మనకు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. సో ఈ వీడియోలో మనము డిస్టిక్ వైజ్ అంటే జిల్లాల వారీగా కోస్తాంద్ర, అదేవిధంగా తెలంగాణలో మనకి వర్షపాతం ఎంత మొత్తంలో ఈ అల్పపీడనం ద్వారా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే ఈ పక్కన మనకి అరేబియా సముద్రం వైపు అంటే గుజరాత్ వైపు ఒక తీవ్ర వాయుగుండం ప్రాంతం అనేది మనకు కొనసాగుతుంది. అంటే గుజరాత్ వైపు పాకిస్తాన్ వైపున ఈ ప్రాంతంలో ఒక తీవ్ర వాయుగుండం ప్రాంతం. అదేవిధంగా మనకి బంగాళాఖాతంలోని మనకి తూర్పు మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది. ఈ అల్పపీడన ప్రాంతం మనకు వచ్చేసి రానున్న 48 గంటల్లో ఉత్తర కోస్తాంద్ర, అదేవిధంగా దక్షిణ ఒడిస్సా వైపు అంటే ముఖ్యంగా మనకి శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వైపుగా మనకి అల్పపీడనం అనేది పయనించే అవకాశం కనిపిస్తోంది. ఈ పక్కని అంటే ఇక్కడి నుంచి మనకి ఇటువైపు మనకి విశాఖపట్నం శ్రీకాకుళం వైపు ఈ అల్పపీడనం పయనించే అవకాశం కనిపిస్తోంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు రానున్న 5 రోజుల్లో క్రమేపీ మనకి ఉత్తరాంధ్ర నుంచి పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే గత 24 గంటలు చూసుకుంటే మనకి నిన్న సాయంత్రం నుంచి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లాలో మనకి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. అదేవిధంగా మనకి నేడు కూడా పలు ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. క్రమేపీ వర్షపాతం అనేది మనకి ఉత్తరాంధ్ర నుంచి మధ్య గోదావరి ప్రాంతంకి, గోదావరి నుంచి మధ్య కోస్తాంధ్ర ప్రాంతంకి, మధ్య కోస్తాంధ్ర నుంచి మనకి తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, అదేవిధంగా మధ్య తెలంగాణ, హైదరాబాద్ వరకు కూడా విస్తరించే అవకాశం అయితే మనకి క్రమేపీ రానున్న 2 రోజుల్లో కనిపిస్తోంది. వర్షాలు అంటే మనకి పలు ప్రాంతాల్లో భారీగా, కొన్ని ప్రాంతాల్లో అతి భారీగా, అక్కడక్కడ అంటే ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత తీవ్రంగా కూడా మనకి ఉండే అవకాశం రానున్న 5 రోజుల్లో మనకి అక్కడక్కడ కనిపిస్తోందండి. సో మనము రానున్న 24 గంటల పాటు అంటే వచ్చే 24 గంటలు అంటే ఇప్పుడు మొదలుకొని రేపు ఉదయం సమయము అంటే రేపు ఉదయం 5:30 సమయము మార్నింగ్ తెల్లవారు 5:30కి ఎంత వర్షపాతం నమోదవుతుంది అంటే రేపు మార్నింగ్ లోపు ఎంత వర్షపాతం ఉంటుందో ఒకసారి చెక్ చేసుకుందాం.
ఒకసారి రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మనకు మోస్తరు నుండి భారీ వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో మనకు కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా ఇప్పుడు మొదలుకొని మనకి రేపు ఉదయం సమయం వరకు మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారాం జిల్లాతో పాటుగా శ్రీకాకుళం, విశాఖపట్నం నగరంతో పాటుగా మనకి అనకాపల్లి, విజయనగరం, అదేవిధంగా మనకి కాకినాడ, ఉభయ గోదావరి జిల్లాల్లో మనకి అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు రానున్న 24 గంటల వ్యవధిలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి మధ్య కోస్తా జిల్లాలు అంటే విజయవాడ, గుంటూరు, పల్నాడు, కృష్ణ, అదేవిధంగా బాపట్ల, అదేవిధంగా మనకి ప్రకాశంలోని పలు ప్రాంతాలు, కావలి, నెల్లూరు ప్రాంతంలో మనకి సాయంకాల సమయంలో మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే నేడు కనిపిస్తోందండి. దాంతోపాటుగా మనకి తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాలో చెదురుమదురుగా, అన్నమయ్య, అదేవిధంగా మనకి అనంతపురం, సత్యసాయి, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి చెదురుమదురుగా సాయంకాల సమయం మనకి 15 నుంచి 30 నిమిషాల పాటు కొన్ని వర్షాలను అయితే అక్కడక్కడ మాత్రమే మనం చూసే అవకాశం అయితే మనకి ఈరోజు కనిపిస్తుందండి. వాతావరణ విశ్లేషణలో చూసుకుంటే మనకి రానున్న 24 గంటల్లో మనకి ఉత్తరాంధ్రలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం, భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే అక్కడక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా మరి మిగతా కోస్తా జిల్లాల్లో, మిగతా రాయలసీమ జిల్లాలో చెదురుమదురుగా మనకు అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు మనకు కనిపిస్తుందండి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో నేటి నుంచి వర్షాలు నెమ్మది నెమ్మదిగా పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. క్షమించండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఉత్తర తెలంగాణ, అదేవిధంగా ఈశాన్య తెలంగాణలో నేడు వర్షాలు మొదలయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, వరంగల్, పెద్దపల్లి, రామగుండం, ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లాలో మనకి అక్కడక్కడ సూర్యాపేటతో పాటు మనకి అక్కడక్కడ నేడు మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలను మనకి మధ్యాహ్న కాల సమయం, రాత్రికాల సమయం, అదేవిధంగా సాయంకాల సమయంలో చూసే అవకాశం అయితే తెలంగాణలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా మధ్య భాగాలు, తూర్పు భాగాల్లో కనిపిస్తుందండి. హైదరాబాద్తో సహా మనకి దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణ, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, అదేవిధంగా మల్కాజ్గిరి, జనగామ, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డితో పాటుగా మనకి వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్ ఈ తదితర ప్రాంతాలన్నీ కూడా మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. అంటే నేడు చెదురుమదురుగానే మనకి దక్షిణ తెలంగాణ, అదేవిధంగా మనకి హైదరాబాద్ సహా మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఓవరాల్గా చూసుకుంటే రానున్న 24 గంటల్లో మనకు వర్షాలు అత్యధికంగా ఉండే ప్రాంతం అయితే ఉత్తరాంధ్ర ప్రాంతం, శ్రీకాకుళంతో పాటుగా విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకి కోనసీమ జిల్లా, కాకినాడ, అదేవిధంగా ఏలూరు, ఉభయ గోదావరి జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనకి నేడు వర్షాలు అంటే మరి రేపు తెల్లవారుజాములో మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మిగతా సమస్త కోస్తా ప్రాంతాలు, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో మనకి చెదురుమదురు అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. రానున్న 24 గంటల్లో కొంత వర్షపాతం అయితే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి, ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మనకి రానున్న 5 రోజులు అంటే ఆగస్టు 30వ తారీఖు, 31, అదేవిధంగా మనకి సెప్టెంబర్ 1వ తారీఖు, సెప్టెంబర్ 2వ తారీఖు, ఈ 4 రోజులు కూడా మనకి చాలా కీలకమైన రోజులు. ఈ 4 రోజుల్లో పలు ప్రాంతాల్లో మనకి కుంభవృష్టి వర్షాలు అంటే తీవ్రమైన వర్షాలు కూడా కోస్తాంధ్ర ప్రాంతంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మోడల్స్ చాలా గట్టిగా ఇండికేట్ చేస్తున్నాయి this time. ఎందుకంటే మనకి అల్పపీడన ప్రాంతం అనేది మనకి శ్రీకాకుళం నుంచి వైజాగ్ మధ్యలో క్రాస్ అవుతున్నందున మనకి ఒక వాయుగుండంగా, ఒక అల్పపీడనం మనకు బలపడి వాయుగుండంగా శ్రీకాకుళం నుంచి వైజాగ్ మధ్యలో క్రాస్ అవుతున్నందున మనకి వర్షపాతం అనేది మనకి గోదావరి జిల్లాలతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, అదేవిధంగా మనకి తూర్పు తెలంగాణ, దానితో పాటుగా మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలో కాస్తంత అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా కాస్తంత భారీగానే వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 5 రోజుల వ్యవధిలో కనిపిస్తున్నాయండి. రానున్న 5 రోజుల వ్యవధిలో మనకు వర్షాలు ఒకసారి చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా కాకినాడ, ఏలూరు, అదేవిధంగా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరితో పాటుగా కోనసీమ, విజయవాడ, అదేవిధంగా మనకి పల్నాడులో పలు ప్రాంతాలు, గుంటూరులో పలు ప్రాంతాలు, బాపట్ల, కృష్ణా జిల్లాలో మనకు అక్కడక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ స్ట్రెచ్ మొత్తం అంటే అప్ టు శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు కూడా మనకి చాలా ప్రాంతాల్లో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత తీవ్రమైన వర్షాలు కూడా కురిసేందుకు అవకాశాలు అయితే చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయి. ఈ టైం మనకి ఏంటంటే ఈ లో ప్రెషర్ అంటే ఈ అల్పపీడనం వల్ల మనకు కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా భారీ వర్షాలు కురిసేందుకు అవకాశాలు అయితే మనకి 100% మనకు కనిపిస్తున్నాయండి. రానున్న 5 రోజులు ముఖ్యంగా ఆగస్టు 30వ తారీఖు నుండి సెప్టెంబర్ 2 మధ్య ఈ వర్షపాతం అనేది మనకి ఎక్కువగా నమోదయ్యే అవకాశం అయితే ఈ కోస్తాంధ్ర జిల్లాలో మనకు కనిపిస్తుంది. మిగతా కోస్తాంధ్ర జిల్లాలు అంటే ప్రకాశం జిల్లా కావచ్చు, అదేవిధంగా నెల్లూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా మనకి చిత్తూరు జిల్లాలో కూడా మనకి తక్కువగానే అంటే సాధారణ వర్షాలు అంటే అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉండే అవకాశం అయితే మన ప్రకాశం జిల్లాలో కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని ఉత్తర భాగాలు కాస్తంత మనకి పల్నాడు, గుంటూరుకు, బాపట్లకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కాస్తంత వర్షపాతం మనకి అక్కడక్కడ భారీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాలు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని పశ్చిమ భాగాల్లో మనకు తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి నెల్లూరుతో పాటుగా చిత్తూరు, అదేవిధంగా కావలి, ఒంగోలు పరిసర ప్రాంతాలతో పాటుగా మనకి తిరుపతి పరిసర ప్రాంతాల్లో కూడా తక్కువగానే వర్షాలు ఉంటాయి. అంటే మనకి సాయంకాల సమయంలో మనకి ఈ దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో మనకి సాయంకాల సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకి సాయంకాల సమయంలో 15 నుంచి 30 నిమిషాల పాటు పలు ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం మనకి రాయలసీమ మీద చూసుకుంటే మనకి తక్కువగానే ఉండే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో కాస్తంత వర్షాలు అల్పపీడన ప్రభావంతో ఎక్కువగా ఉండే ప్రాంతాలు అయితే మనకి కర్నూలు, నంద్యాలండి. కర్నూలు, నంద్యాలలో కాస్తంత వర్షాలు మనకి మోస్తారు నుండి పలు ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం అయితే మనకి 31వ తేదీ 1వ తేదీన మనకు కనిపిస్తోంది. 31వ తేదీ అదేవిధంగా మనకి 1వ తేదీన కర్నూలు నగరంతో పాటుగా మనకి నంద్యాల నగర పరిసర ప్రాంతాల్లో కూడా మనకి కాస్తంత మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే 31వ తేదీ 1వ తేదీలో మనకు కనిపిస్తోందండి. ఇంకపోతే మనకి మిగతా రాయలసీమ జిల్లాలు అంటే కడప కావచ్చు, అన్నమయ్య కావచ్చు, అనంతపురం, సత్యసాయి, అదేవిధంగా మనకి నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ఈ సమస్త ప్రాంతాలన్నింటిలో కూడా మనకి చెదురుమదురుగానే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదని ఓవరాల్ అప్డేట్ అంటే మనకి శ్రీకాకుళం నుంచి విజయవాడ ప్రాంతం వరకు భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ అల్పపీడనం ద్వారా మనకి 100% కనిపిస్తుంది. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. నేనైతే రోజువారీ అప్డేట్లో కూడా మనకి జిల్లాల వారీగా నేనైతే వివరిస్తూ ఉంటాను వచ్చే 5 రోజుల పాటు. ఇప్పుడు తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణ విషయానికి వస్తే మనకి తెలంగాణలో మనకి ఆల్మోస్ట్ తెలంగాణ మొత్తం అండి, సమస్త తెలంగాణ ప్రాంతంలో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణ, మధ్య తెలంగాణలో పలు ప్రాంతాల్లో అయితే అతి భారీ వర్షాలు కూడా కురిసేందుకు అవకాశాలు మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆదిలాబాద్తో పాటుగా ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటుగా మనకి కరీంనగర్, పెద్దపల్లి, రామగుండం, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అక్కడక్కడ మనకి రానున్న 5 రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. సూర్యాపేట, ఖమ్మం, అదేవిధంగా మనకి కాస్త తక్కువగా వర్షపాతం ఉండే ప్రాంతం అయితే మాత్రం మనకి దక్షిణ తెలంగాణ. అంటే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో అధికంగానే వర్షాలు ఉంటాయి. కాస్త తక్కువగా వర్షాలు ఉండే ప్రాంతం అయితే మనకి దక్షిణ తెలంగాణ ప్రాంతం. ఈ ప్రాంతంలో కాస్తంత మనకి వర్షాలు మోస్తరు నుండి భారీగా ఉండే అవకాశం ఉంది. మిగతా తెలంగాణ జిల్లాలో వ్యాప్తంగా కూడా మనకి భారీ నుండి అతి భారీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో మనకి 31వ తేదీ, 1వ తేదీ, 2వ తేదీలో మనకి వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆగస్టు 30, 1వ తేదీ, సెప్టెంబర్ 1వ తేదీ, సెప్టెంబర్ 2వ తేదీలో మనకి తెలంగాణలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇదండి తెలంగాణ విషయం. కోస్తాంధ్ర విషయంలో చెప్పాం కదా, మనకి ఆల్రెడీ శ్రీకాకుళం నుంచి విజయవాడ, గుంటూరు ప్రాంతం వరకు మనకి కాస్తంత భారీగా ఉండే అవకాశం అయితే వర్షాలు మనకి 100% కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఆగస్టు 30, ఆగస్టు 31, సెప్టెంబర్ 1, సెప్టెంబర్ 2 ఈ 4 తారీఖులు మనకి అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో, అదేవిధంగా సౌత్ తెలంగాణ అంటే దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి వర్షాల ప్రభావం అనేది కాస్తంత తక్కువగా ఉంటుంది. అంటే సాధారణంగా ఉంటుంది. వర్షాలు లేవని కాదు, కానీ వర్షాలు ఉంటాయి, కానీ చాలా తక్కువగా ఉండే అవకాశం అయితే అల్పపీడనం ద్వారా మనకు కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనకి రోజువారీ వర్షపాతం వివరాలు కూడా మనకి డైలీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటాం. That's all for now అండి. అల్పపీడనం అయితే మనకి క్రమంగా వాయుగుండంగా బలపడి మనకి ఆదివారం నాడు తీరం దాటే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఈ వాయుగుండ ప్రభావం వల్ల కాస్తంత రైతులు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా గోదావరి ప్రాంతం రైతులు, ఉత్తరాంధ్ర, అదేవిధంగా మనకి మధ్య కోస్తాంధ్రలోని రైతులు కూడా కాస్తంత అప్రమత్తంగా ఉండండి. పలు ప్రాంతాల్లో వరదలు కూడా వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుతానికి వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా ఉంటుంది. Thanks for watching అండి. That's all for now. Signing off East Coast Weatherman. మళ్ళీ ఒక రేపు ఇంకో వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.